అందరికీ నమస్కారం ఈరోజు ఈ నెల ఏడవ తేదీ రుక్మిణి కళ్యాణ మండపంలో మాజీ శాసనసభ్యులు నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు మా గౌరవ శాసనసభ్యుల శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది దీన్ని తెలుగుదేశం పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం నియోజవర్గంలో ప్రసన్న కుమార్ రెడ్డి ఎస్సీ నాయకుల చేత అనేక మంచి ప్రెస్ మీట్లు పెట్టిస్తా ఉన్నాడు మేము కూడా ఎస్సీ నాయకులుగా తెలుగుదేశం పార్టీలో అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్నాం మేము ఇప్పటి వరకు దాని గురించి నేను ఒకటే తెలియజేస్తున్నా ప్రసన్న కుమార్ రెడ్డి గారిని ఒకటే ఒకటే అడుగుతున్నా సూటిగా విలేకరుల సమావేశం ద్వారా అడుగుతున్నా బౌద్ధిక దాడుల గురించి ఇళ్ళ మీద దాడుల గురించి మాట్లాడే నైతిక హక్కు నీకు ఎక్కడిది ప్రసన్న కుమార్ రెడ్డి అని అడుగుతున్నా నేను నీకు ఎక్కడది నీ ప్రభుత్వంలో కొడలూరు మండలంలో ఇదే నాతురాజ్పాలెం గ్రామ పంచాయతీలో నీ అయినటువంటి వీరి చలద్రావు గారిని అడ్డం పెట్టుకొని నువ్వు అనేక మంది ఇళ్ళ ఇళ్ళ మీద దాడులు చేపించిన సంస్కృతిని ఇది కదా ఆ రోజు నువ్వు వాళ్ళ మీద ఖండించుంటే ఆ రోజు ఇళ్ళ మీద నువ్వు దాడులు చేసిన దాన్ని నువ్వు ఖండించుంటే రోజు నీకు ఈ పరిస్థితి రాదు కదా నువ్వు ఆ రోజు నీ కుడి భుజమైన అతని చేత అతని అనుచరుల చేత మా ఇళ్ల పైన నేను ప్రెస్ మీట్ పెడితే పదకొండు నలభై కల్లా నా ఇంటి మీద దాడి చేపించి నా అమ్మ నా బూతులు నా నా తల్లిదండ్రులను అమ్మ నా బూతులు తిట్టించిన సంస్కృతి నీ వైఎస్ఆర్ పార్టీది కదా మండల పార్టీ అధ్యక్షుడు అమరేందర్ రెడ్డి ఇంటి మీద పోయింది మీరు కదా మాజీ శాసనసభ్యుడు నా పోలం రెడ్డి శ్రీనివాసరెడ్డి ఇంటి పోయి గేట్లు ధ్వంసం చేసింది మీ అనుచరులు కదా మీ కుడు భూజమైన వీరు తెలుపుతరావు కదా వాళ్ళ అనుచరులు కదా పోయింది ఈ రోజు నీ ఇల్లు ధ్వంసం అయిందని నువ్వు బాధపడుతున్నావే ఆ రోజు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు మా ఇళ్ళ మీద పంపించి మా ఇల్ల మీద దాడులు చేపించిన సంస్కృతి నీది కాదా ఒకటే గుర్తుపెట్టుకో నువ్వు చేసిన పని ఆ రోజు దినేష్ రెడ్డి గారిని ఇష్టారహితంగా సెంటర్లో మాట్లాడుతుంటే తెల్లారి నువ్వు కొడలూరు గ్రామంలో తిరుగుతూ వీరి చలతరావు గారు మా మాట్లాడిన ప్రతి మాటని పింటు పిన్ను నేను ప్రతి మాటని నేను సమర్థిస్తున్నానని ఆ రోజు నువ్వు ఎలా అంటావు ఆ రోజు నువ్వు ఖండించుంటే ఈ రోజు నీకు ఈ పరిస్థితి వచ్చిండేదా ఇష్టాన రైతుగా యాభై నాలుగు వేల ఆరు వందల ఓట్ల మెజార్టీతో భారీ మెజార్టీతో గెలిస్తే ఒక మహిళ ఓర్చుకె లేక వ్యక్తిగత ఆరోపణలు చేస్తూ వారి వ్యక్తిగత జీవితంలో ఉన్నటువంటి ఆరోపణలు చేస్తుంటే తెలుగుదేశం పార్టీ నాయకులు చూస్తూ ఊరుకుంటారా ఇది మంచి పద్ధతి కాదు ఇకనైనా నువ్వు మానుకో ఆ రోజు నువ్వు చేపించిన బౌద్ధిక దాడులు ప్రతి ఇంటి మీద నువ్వు బౌద్ధిక దాడులు చేపించావు ఇదే నాదిరాజ్ గ్రామంలో సుమారు నాలుగైదు మంది మీద కుటుంబాల మీద బౌద్ధిక దాడులు చేసి ఇళ్లలో గ్రిల్స్ పగలు కొట్టి ధ్వంసం చేసిన చరిత్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులది మీరు ఈరోజు మీ ఇల్లు పగలు కొట్టారని మా ఇల్లు పగలు కొట్టారని ప్రతి మండలంలో ఒక మహిళలు ప్రతి గ్రామంలో మహిళను తీసుకుపోయి వాళ్ళకేదో డ్రామా ఇచ్చి కన్నీళ్ళు పెట్టుకున్నట్టు సానుభూతి పొందుతున్నావు ఒక లేడీ ఒక టీఎంగల్ కాడప్పుడు నీ గురించి ఏం చెప్పుకుంటున్నారు ఒకసారి ఆలోచించుకో ప్రసంగోహన్ రెడ్డి గారు ఒకరేమో బా ఇల్లు ధ్వంసం చేయడం అంటే ముప్పై మంది ఎందుకు ఒక మహిళని వ్యక్తిగతంగా దూషించాలని చెప్పి ముప్పై మంది నీ గురించి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు ఒకసారి నువ్వు గ్రామాల్లో విచారించుకో వ్యక్తిగతంగా దయచేసి ఎప్పుడు కూడా మాట్లాడుతుంది రాజకీయాలు రాజకీయాలు ఉంటాయి ఆ రోజు కూడా మేము విమర్శలు చేశాం విమర్శలు చేస్తే పదకొండు నలభై కల్లా మా ఇళ్లపైన దాడులు చేశారు ఎంతవరకు కరెక్ట్ అది విమర్శ అనేది మీరు కూడా విమర్శ చేయండి ఆ రోజు నువ్వు ఇళ్ళ మీద దాడులు చేయించుంటే ఆ రోజు నువ్వు ఖండించుంటే ఇది నువ్వు చేయడం తప్పు అని చెప్పి మీ అనుచరుల్ని నీ కుడు నన్ను ఖండించుంటే ఈ రోజు నీకు ఈ పరిస్థితి ఉండదు కదా ఒకటే గుర్తుపెట్టుకో పైన భగవంతుడు చూస్తున్నాడు కర్మ అనేది నువ్వు చేసిన పనికి దేవుడు గంట ప్రతిఫలాన్ని అదే విధంగా శిక్షిస్తాడని చెప్పి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని హెచ్చరిస్తాను ఏకనైనా వ్యక్తిగత ఆరోప ఆరోపణలు మానుకో వ్యక్తిగత జీవితాల్లో మానుకో నువ్వు అవసరమైతే ఒక మాజీ శాసనసభ్యుడిగా సలహాలి ఎమ్మెల్యే గారికి ఏమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు దొంగగా ఉండారని అనుకోవద్దు మేము కూడా ఇప్పటి వరకు మేము కూడా ఓపిక పట్టాం ఎందుకంటే మేము కూడా ఇప్పుడు ఎమ్మెల్యే గారు మా కొట్టే చెప్తున్నారు అవినీతి రహిత వివాద రహిత మేము కూడా తప్పు చేస్తే మమ్మల్ని కూడా కేసులు పెట్టించే పరిస్థితి మా శాసనసభ్యులు గారు చూస్తున్నారు కానీ ఎప్పుడు కూడా మేము ఆ విధంగా మేము ప్రవర్తించిన దాఖలాలు లేవు దయచేసి వ్యక్తిగత ఆరోపణలు మానుకో ఇళ్ళ మీద దాడులు చేశారు ఇది మంచి పద్ధతి కాదని నువ్వు అంటున్నావు ఆ మాట్లాడే నైతిక అర్హత అనేది నీకు లేదు ఎందుకంటే ఆ రోజు నువ్వు ఖండించుంటే ఈ రోజు నీకు ఈ పరిస్థితి వచ్చిండేది కాదని నేను తెలియజేస్తూ ఎక్కడైనా వ్యక్తిగత ఆరోపణలు మానుకొని మా ఎమ్మెల్యే గారికి నీ సూచనల సలహాలు ఇస్తే బాగుంటుంది అందుకన్నా ఎక్కువ మాట్లాడితే ఇంకా తీవ్ర పరిణామాలు ఉంటాయి